నా పేరు కిరణ్మయి. నేను జ్ఞానభారతి స్కూల్ ప్రిన్సిపల్ని. రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు నాకు సేవారత్న అవార్డు రావడం జరిగింది. దానికి చాలా హ్యాపీగా ఉంది. దానికి నా కుటుంబం కానీ, మా పిల్లలు కానీ, మా టీచర్స్ అందరు చాలా సహకారం చేశారు. ఒక సేవ చేయడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. అన్ని దానాలకెల్లా విద్యాదానం గొప్పది అని అంటారు. ఆ విద్యాదానం చేయడానికి మాకు భగవంతుడు అనుగ్రహించాడు. ఈ స్కూల్ ద్వారా మేము ఎంతోమంది పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తూ వారిని ఎంతో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తున్నాము. వారందరూ ఉన్నత శిఖరాల్లో ఉన్నప్పుడు చూసి ఆనందించడం చాలా హ్యాపీగా ఉంటుంది. మనము ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా ఆ హ్యాపీనెస్ని అయితే పొందలేము. అలాంటి శుభకార్యాన్ని చేయడానికి మాకు భగవంతుడు అనుగ్రహించాడు. ఆ భగవంతునికి ఎప్పుడు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా కరోనా టైంలో కూడా మేము చాలామంది పేదవాళ్ళు ఆహారం లేక బాధపడుతున్న రోజుల్లో వారిని గ్రహించి మేమందరికీ ఆహార ధాన్యాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఆ రోజు మేము ఏది ఆశించకుండానే చేశాం, కానీ ఏది ఆశించకుండా చేస్తేనే ఒక ఫలితం అనేది దక్కుతుంది. ఆ ఫలితం ఈరోజు ఇలా రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజుని మేము మా పిల్లలతో, మా టీచర్స్తో, శ్రేయాభిలాషులతో జరుపుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంత అభిమానం సంపాదించుకున్నందుకు చాలా హ్యాపీ ఉంది. చాలు ఇంకా ఇది అసలు అంటే ఒక జన్మ ఎత్తినప్పుడు సార్థకత అనేది చాలా అవసరము. అలాంటిది ఇలా ఇంతమంది అభిమానులను సంపాదించుకున్నప్పుడే అదొక హ్యాపీనెస్ వస్తుంది. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజుని మేము ఎప్పటికీ, నేను కానీ మా కుటుంబం కానీ ఎప్పటికీ మర్చిపోము. నాకు ఇంత సహాయం చేస్తున్న, ఒక సేవ చేయడం అంటే ఒకరితో కాదు, కానీ దానికి మన వెనక చాలామంది నడిపిస్తారు. ముందు కనిపించేది మాత్రం ఒకరే. నా వెనక చాలా ఇంత సైన్యం ఉంది, జ్ఞానభారతి అనే ఒక సైన్యం ఉంది. ఆ సైన్యంతో నేను ఈరోజు ముందుకెళ్తున్నాను. నా ఈ ప్రతిభను గుర్తించి రాజనారాయణ ముదిరాజు గారు ఈరోజు నేను ఒక ఈ అవార్డుకి అర్హురాలిని అని చెప్పేసి నన్ను ఎంపిక చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జ్ఞానభారతి ప్రిన్సిపల్ అయిన కిరణ్మయి గారికి మన ఇంటలెక్చువల్ ఫోరం తరపున సేవారత్న అవార్డు రావటము, మనకి మహబూబ్నగర్ జిల్లా కన్నా 14 మందికి ఇచ్చిన స్టేట్లో 14 మందిలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుంచి మన కిరణ్మయి మేడంని సెలెక్ట్ చేయటము, ఆ సెలెక్ట్ చేసిన నారాయణ గారికి, నారాయణ ముదిరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే గత ఎన్నో వాళ్ళు ఒక అవార్డు ఇచ్చేటప్పుడు అక్కడ ఆ ఏరియాలో ఎంక్వైరీ చేసి ఏంటి ఇలా కార్యక్రమం, ఏ ఏ కార్యక్రమం చేస్తున్నారు, ఏ సేవ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అని తెలుసుకోవడం జరిగింది. సో కరోనా టైంలో మేము ఒక మొబైల్ దాంతో చాలామందికి రైస్ 1500 ప్యాకెట్లు పర్ డే అట్లా ఒక 4 లక్షల నుంచి 5 లక్షల దాకా ఖర్చు పెట్టినాము. అదేవిధంగా పేద విద్యార్థులు 30 సంవత్సరాలు, గత 30 సంవత్సరాల నుంచి జ్ఞానభారతి అంటే ఒక మిడిల్ క్లాస్ స్కూలు. తర్వాత చాలామంది 5,000, 10,000, 15,000తో ఎక్కడ ఉన్నతమైన స్థానానికి పోయినారు. దానికంతా కారణము ఈ జ్ఞానభారతి ఇన్స్టిట్యూషనే. తర్వాత ఇంకోటి వీళ్ళు అంటుంటారు చాలామంది, సార్ మీరు వస్తే ఫీజులు కట్టరు, ఎవరు కట్టరు, మా లక్ష్మణ్ గౌడ్ సార్ లాగా అయింది మా స్కూల్ కూడా. ఎందుకంటే లక్ష్మణ్ గౌడ్ సార్ ఉన్నా కూడా మాకేం లేదండి, ఏదో పెన్షన్ ఇస్తే చాలు, స్కూల్ నా జీవితం మొత్తం 40 ఇయర్స్ నుంచి అట్లా అయిపోతుందనని అట్లా సార్ చెప్పినట్టు మా జ్ఞానభారతి స్కూల్ కూడా అదేవిధంగా అవుతున్నది. సో మాకైనా కానీ మా పిల్లలు ఇద్దరు కూడా డాక్టర్లు, ఇద్దరు ఎంబీబీఎస్, బాబు ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయిండు, పాప ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుతుంది. అదంతా దానికంతా కారణము మా పేరెంట్స్, మా వెల్ విషర్సు దానికి కారణమని నేను అనుకుంటున్నా. అదేవిధంగా మేడం ఈ అవార్డు తీసుకున్నందుకు కాదు, ఈ అవార్డుతో కూడా బాధ్యత కూడా ఇంకా పెరిగింది. ఎందుకంటే మనం తినే అన్నం కూడా 10 మందికి పెట్టినప్పుడే ఆ సేవకి, ఆ అవార్డుకి అనేది సార్థకత అవుతుంది. ఇంకా బాధ్యతలు పెంచిందని నేను అనుకుంటున్నాను. ఎట్లా పెంచాలి, ఆ వెంకటేశ్వర స్వామి దయ ఆయన పుష్కలంగా మా మీద ఉండాలని, మా పిల్లల మీద, ఈ ప్రైవేట్ స్కూల్స్ MAHABUBNAGAR జిల్లా, ఉమ్మడి జిల్లాల ప్రైవేట్ స్కూల్స్ మీద, కరస్పాండెన్స్ మీద ఉండాలని కోరుకుంటూ.
కిరణ్మయి మేడంకు అవార్డు రావడం గొప్ప విషయంగా భావిస్తున్నాను. MAHABUBNAGAR పట్టణంలో చాలా సంవత్సరాలుగా వ్యాపారాత్మకంగా కాకుండా సేవాభావంతో ఈ పాఠశాల నడిపిస్తున్నారు. మేడం గారు ఇంతకుముందు చెప్పినట్టే నిస్వార్థంగా చాలా సందర్భాల్లో బీద విద్యార్థులకు, కరోనా సమయంలో చాలామందిని ఆదుకున్నటువంటి దాఖలాలు మాకు ప్రత్యక్షంగా చూసాం, మేము కళ్ళారా చూసాం. మేము మేడం యొక్క ఉద్దేశంలో నిజానికి విద్య యొక్క పరమార్థం ఇదే, సమాజానికి బాగుపడడం, సాటి మనుషులకు బాగుపడడం, వీలైనన్ని మంచి పనులు చేయడం, అదే విద్య యొక్క సార్థకత, పరమ ఉద్దేశం అదే. ఈ విషయంలో కిరణ్మయి మేడం యొక్క లక్ష్యం నెరవేరిందని భావిస్తున్నాను. ఇలాంటి సేవాభావం ఉన్నటువంటి మనుషులు సమాజంలో బహు అరుదుగా ఉంటారు. వీరి ప్రవర్తన, వీరి ఉద్దేశం, వీటిని ఆదర్శంగా తీసుకొని పక్కన ఉండే మనుషులంతా కూడా కాస్త నేర్చుకోవాలి, మార్చుకోవాలి పద్ధతుల్ని. సంఘం పట్ల ఒక రకమైనటువంటి అంకిత భావాన్ని డెవలప్ చేసుకోవాలి. ఇలాంటి మనుషులు దేశంలో కానీ సమాజంలో కానీ మన MAHABUBNAGAR పట్టణంలో కానీ బహు అరుదుగా కనిపిస్తారు. ఈ ప్రవర్తనను ఒక ఆదర్శ భావంగా తీసుకొని సమాజం బాగు కోసం, సాటి మనుషుల బాగు కోసం కాస్త ఆలోచిస్తే చాలా బాగా ఉంటుంది. అవార్డు రావడం గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. వీరి యొక్క తదేక దీక్షకు దాదాపు 20-30 సంవత్సరాలుగా వారు అందిస్తున్న సేవలకు, అంకిత భావంతో అందిస్తున్న సేవలకు గుర్తుగా అవార్డు అందించింది.